వెల్కమ్ టు ఏకే వన్ టీవీ న్యూస్ జీడిపి ఆయకట్టు రైతులకు సాగునీరు విడుదల ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సాగునీరు విడుదల చేస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా బోనెగండ్ల మండలంలో జీడీపీ ఆయకట్టు రైతులకు సాగునీరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి విడుదల చేశారు మంగళవారం గోనెగండ్ల మండల పరిధిలోని గాజుల దిన్నే ప్రాజెక్టు వేముబోడు గ్రామాల్లో పర్యటించారు ఈ సందర్భంగా ఆయకట్టు రైతులకు సాగునీరు కుడికాలువ నుంచి ఇరవై ఐదు క్యూసెక్కులు ఎడమ కాలువ నుంచి ముప్పై క్యూసెక్కులు నీటిని ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి విడుదల చేశారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కుమారస్వామి ఎంపీడీఓ మణిమంజరి సి గంగాధర్ జీడిపిడిఈఈ విజయ్ కుమార్ జీవీపీ ముహమ్మద్ అలీ ఆర్డబాలు శ్రీనివాసరెడ్డి పీఆర్డీఈ చంద్రశేఖర్ పీఆర్ఏఈ శంకర్ ఏఓ హేమలత విద్యుత్ విద్యుత్ఏ సుధాకర్ వెలుగు సిసి మౌలాలి పలు శాఖల అధికారులు టీడీపీ నాయకులు బేతాళ బడేసా నజీర్ సాహిబ్ తిరుపతయ్య వేముగోడు సత్యం స్వామి షేక్ షావలి అక్బర్ అడ్వకేట్ చంద్రశేఖర్ వెంకటేశ్వర్లు గంజిహల్లి రంగారెడ్డి పెద్ద లక్ష్మన్న రమణ రంగస్వామి నాయుడు పెద్ద మర్రివీడు నాగరాజు సందీప్ నాయుడు రంజాన్ పెద్దమర్రి కురువ మల్లయ్య కైరవాడి పెద్దయ్య రజబ్ భారతం రహుంతుల్లా కొత్తంటి పక్రురద్దీన్ అహ్మద్ మదీనా రంపురం రఫీక్ కైరవాడి రాజేష్ ఎర్రబాడు శ్రీనివాసులు గాజుల దిన్నె ప్రభాకర్ చంద్ర గాజుల దిన్నె హనుమంతు గంజిహల్లి కృష్ణమ్మ నాయుడు హోటల్ తుల్లా పులకుర్తి ఉరుకుందు గ్రామ పెద్దలు ప్రజలు రైతులు తదితరులు పాల్గొన్నారు

రైతాంగానికి సకాలంలో రబీ సీజన్కు గాజుల దిన్నె ప్రాజెక్టు నుంచి విడుదల చేసేటువంటి నీళ్లు చేసేటువంటి భాగ్యం ఎమెగనూరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నటువంటి గోనగల్ల మండలం అదేవిధంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆయకట్టు గ్రామాలు ఏదైతే ఉందో గాజుల దిన్నె హెచ్కైరవాడి వెంగోడు ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా దాదాపుగా మూడు వేల ఏడు వందల చిర ఎకరాలు ఉన్నటువంటి ఆయకట్టులో ఈరోజు గాజుల దినకు నీళ్లు వదలడం జరుగుతా ఉంది ఈరోజు ప్రత్యేకంగా ఒకటే చెప్తున్నాం గత ప్రభుత్వంలో ఎప్పుడు నీళ్లు వదులుతారు రైతాంగానికి ఏ రకంగా ఎన్ని ఎకరాలకు నీళ్లు వదులుతారని కూడా చెప్పకుండా ఐదు సంవత్సరాలు పాలన సాగింది ఇప్పుడు సీజన్కు వచ్చేటువంటి నీళ్లు అదేవిధంగా కేవలము రాజకీయాల కోసమే ఆ రోజు దుష్ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారు ఉంటే వానలుబడమని చెప్పినటువంటి ఉన్న రోజులు రైతులు కానీ ప్రజలు కాని అన్ని గుర్తించి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకొని ఎన్నుకోవడం జరిగింది ఈరోజు చూస్తున్నారు గాజుల దిన్న నుంచి నీళ్లు నిండుకుండలాగంటే రెండు పాయింట్ రెండు టీఎంసీ దగ్గర దగ్గర ఉందని చెప్తున్నారు దీంట్లో భాగంగా నేను గతంలో కూడా చెప్పాను ఎన్నోసార్లు అతి త్వరలో మళ్ళీ హందిరి నుంచి వచ్చేటువంటి ఆ నీళ్లను కూడా రిలీజ్ చేయడానికి పోతున్నాం అక్కడ ఉన్నటువంటి నీళ్లు వన్ టెన్త్ స్లో దగ్గర కూడా ఏ రకంగా మనకు నీళ్లు వస్తున్నాయి ఎవరి ద్వారా వస్తుంది ఏ టైంలో జరిగింది ఆ పని కూడా ప్రజలకు చెప్పి ఆ నీళ్లు కూడా వస్తే బ్రహ్మాండంగా రానున్న వేసవి కాలంలో త్రాగునీరుకు సాగునీరు ఇబ్బంది కాకుండా ఆ కార్యాచరణ ఇప్పుడే మొదలు పెడతాం ఎందుకంటే కేవలం మాటలు చెప్పడం కాదు ఈ రోజు రాజకీయాలు అన్నప్పుడు రైతుల మీద నీళ్ల మీద అదే విధంగా తప్పుడు ప్రచారం చేసే రోజుల నుంచి ఈ రోజు ప్రత్యేకంగా గాజులు దిన్న గ్రామం కానీ హెచ్కేరవాడు కానీ వెముగోడు రైతులందరం మేమందరం కూడా ఈరోజు ఈ నీళ్లను లెఫ్ట్ కెనాల్ ద్వారా విడుదల చేసి రవి సీజన్ కు పుష్కలంగా ఏ మాత్రం ఏ ఎకరా కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం కెపాసిటీ చెప్పాను మీకు దాదాపు రెండు పాయింట్ రెండు టిఎంసీ పైన నీళ్లు ఇటు రైట్ కెనాల్ కు లెఫ్ట్ కినాల్ కు రెండింటికి విడుదల చేస్తున్నాం ఇప్పుడు లెఫ్ట్ కినాల్ కు విడుదల చేయడం జరిగింది అది కూడా మీరు ఇప్పుడు నేను అదే పనిగా ప్రత్యేకంగా ఏదైతే చివరి ఆయకట్టు ఈ దాంట్లో వెంగోడు మన నియోజకవర్గం ఆ గ్రామానికి ఈరోజు ప్రోగ్రామ్ కూడా పోతున్నా అక్కడ కూడా నీళ్లు ఎట్లా వస్తాయి ఏం సంగతి ఆ వివరాలన్నీ తీసుకొని ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలుకుతున్నా తెలియజేస్తూ అతి త్వరలోనే నేను మొన్న కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన ఎమ్మెల్యూరు ప్రజల తరఫున అదే రకంగా ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి నిమ్మల రామాయ నాయుడు గారి జలవనరుల శాఖ మార్చులకు వారికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది ఈ పశ్చిమ ప్రాంతంలో మాకు వలసలు ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం ఈరోజు ఉన్నటువంటి ఏకైక జలాశయం మాకు గాజుంది దీనికి తోడుగా గతంలో నేను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున్న రోజున ప్రత్యేకంగా పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్టీఎస్ రైట్ కిణాలని పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో శాంక్షన్ చేసుకుని వచ్చి ఆ యొక్క కార్యక్రమాలను మొదలుపెట్టే దుర్మార్గంగా రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆ ని నాశనం చేశారు అతి త్వరలోనే మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ అయ్యే విధంగా ఆ ప్రాజెక్టు మళ్ళీ వచ్చే విధంగా ఇటు గాజులు దినేతో పాటు ఆర్డీఎస్ రైట్ కెనాలు కూడా మన ప్రాంతానికి వస్తే బ్రహ్మాండంగా రైతాంగానికి దాదాపు నలభై వేల ఎకరాల అఫీషియల్గా అన్ గా ఎంత అంటే దాదాపు లక్ష ఎకరాల వరకు పోయేటువంటి నీళ్ళు ఈ ప్రాజెక్ట్ కూడా నాంది పలకాలని అదేవిధంగా గుండ్రేవుల ప్రాజెక్టు కూడా ఈ గుండ్రేవల ప్రాజెక్టు ఈ రెండు విషయాలను కూడా శాసనసభలో కూడా నేను చర్చించడం దానికి సానుకూలంగా ముఖ్యమంత్రి వర్లు ఏదైతే విజన్ డాక్యుమెంట్ ఉందో ఆ విజన్ డాక్యుమెంట్లో ప్రత్యేకంగా చెప్పడం నాకు చాలా సంతోషం ఈరోజు ముఖ్యమంత్రి వర్లకు ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు గాజులు తిన్న ప్రాజెక్టు మీద నుంచి మా ముఖ్యమంత్రి వర్లకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం నాకు రాష్ట్రంలో ఏ నీళ్ళు ఎక్కడ నుంచి ఇవ్వాలనేది స్పష్టంగా ఉంది ఒక కర్నూలులో ఎమ్మెగనూరుకు అదే రకంగా కోడుమూరుకు అదే రకంగా ఆలూరుకు వేదావతి అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాలకు నీళ్ళు ఎక్కడి నుంచి ఇవ్వాలనే దాని మీద తీవ్రమైన చర్చ చేస్తున్నాం గతంలో నేను చేసిన ఆర్డీఎస్ రైతు కినాలు అదే రకంగా ఈ ప్రాజెక్టును నాశనం చేశారు కాబట్టి దాన్ని మళ్ళీ పునరుద్ధరించి ఇక్కడ ఈ ప్రాంతంలో మళ్ళీ ప్రతి ఎకరాకు రైతులకు నీళ్ళు ఇచ్చే విధంగా ముందు పోతామని చెప్పి వారు చెప్పినందుకు ఈరోజు మరొక్కసారి ముఖ్యమంత్రి ఎవరైనా నారా చంద్రబాబు నాయుడు గారికి అదే రకంగా నిమ్మల రామారాయణ జనవరి శాఖ మధ్యలకు మా లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా మేమందరం చప్పట్లతో ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దీన్ని ఈరోజు రైతులకు ఎట్లాగైతే రవీకిస్తాం రానున్న వేసవ కాలంలో కూడా ఒక కార్యాచరణ చేసుకొని ఈ జలాశయం నుంచి ఎందుకంటే ఇది మల్టీ పర్పస్ గా యూజ్ అవుతుంది ఇటు సాగునీరే కాదు మా ప్రాంత రైతులకు సాగునీరుతో పాటు త్రాగునీటి అవసరాలు కూడా పలు నియోజకవర్గాలకు తీర్చడానికి ఉన్నటువంటి గాజులదిన్న ప్రాజెక్ట్ రిజర్వాయర్ అయిపోయింది ఇది దీంట్లో మన వాళ్లకు నష్టం జరగకుండా మన రైతాంగానికి తాగునీరు పుష్కలంగా సాగునీరు అందే విధంగా చూస్తూ ఇతర ప్రాంతాలకు పోవాలంటే ముందు నీళ్లు కావాలా ఆ నీళ్లను కూడా ఒక కార్యాచరణ చేసే ఒక నిబద్ధతతోటి అందరి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ప్లాన్ చేసుకొని రిజర్వ్ చేసుకొని ఆ నీళ్లను కూడా ఇబ్బందికరంగా చేస్తామని తెలియజేస్తున్నాం